బయట క్లైమేట్ అయితే చాలా కూల్గా అయితే ఉంది. ఇంత కూల్ క్లైమేట్లో వెదర్ ఇంత చక్కగా ఉన్నప్పుడు చక్కగా చల్లగా ఐస్ క్రీమ్ అయితే తినాలనిపిస్తూ ఉంటుంది. సో మాకు ఇవాళ ఇలా ఐస్ క్రీమ్ తినాలి అని చెప్పేసి మేమైతే మన గుంటూరులో కొత్తగా పెట్టిన కుల్ఫీ తిందామని చెప్పి అయితే వెళ్ళామండి. ఇది వచ్చేసరికి మన బ్రాడీపేట జిఆర్టీ ఆపోజిట్లోనే ఉంటుందండి. దీని పేరు వచ్చేసరికి నమ్మ ఊరు కుల్ఫీ అండి. కుల్ఫీ అయితే టేస్ట్ చాలా బాగుంది. మేమైతే ఫోర్ ఫ్లేవర్స్ అయితే ట్రై చేసాము. Mango malai, strawberry malai, black currant and అలాగే బాదం కేసరి కేసరి బాదం. ఈ ఫోర్ ఫ్లేవర్స్ అయితే మేము ట్రై చేసాము. టేస్ట్ చాలా బాగుంది. మనకి ఇక్కడ టోటల్ థర్టీన్ ఫ్లేవర్స్ అయితే ఉంటాయి. మనకి ఇందులో డిస్ప్లేలో అయితే ఓన్లీ ట్వెల్వ్ ఫ్లేవర్స్ మాత్రమే చూపించారు. వాటర్ మిలాన్ అనేది చూపించలేదు, కానీ అది కూడా అయితే అవైలబుల్గా అయితే ఉందండి. టేస్ట్ నిజంగా చాలా బాగుంది. ఏ ఐస్ క్రీమ్ అయినా మనకి ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. మీరు కూడా అయితే ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. టేస్ట్ నిజంగా చాలా బాగుంది. బ్రాడీపేట ఫోర్త్ లైన్లోనే. మీరు కూడా వెళ్ళి టేస్ట్ ఎలా ఉందో ట్రై చేసి కమెంట్ చేయండి.